హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ధనంజయ్. Neti prapancham. Sankranti వచ్చిందంటే కొన్ని కుటుంబాల్లో చాలా సంతోషం వస్తుంది. అంటే సంక్రాంతి కదా అని గ్రామాల్లో కూడా సంతోషం వెల్లువెడతాయి. అలాగే ప్రతి ఇంట్లో కూడా సంతోషం అనేది ఒక వెల్లుతూ ఉంటుంది సంక్రాంతి వచ్చింది. కానీ సంక్రాంతి వచ్చిందంటే ఈ కుటుంబంలో మాత్రం విషాదం ఉంటుంది. ఎందుకంటే ఎంత పేదరికాన్ని అనుభవిస్తుందంటే ఈ కుటుంబం చెప్పలేనంత. ముగ్గురు పిల్లలను పుట్టించి భర్త పరారైపోయాడు. తన కాళ్ళు కష్టం, ఈవిడ ఉన్నదే కూర్చొని ఉంది కదా, ఈవిడ కాళ్ళు కష్టం పైన ఆ ముగ్గురు పిల్లలను పెంచుకొని వస్తుంది. ఉండడానికి ఒక గూడు ముక్క కూడా లేదు, పరాయి గూడులో ఉంటుంది. అలా అని గవర్నమెంట్ ఇల్లు శాంక్షన్ చేస్తే కనీసం పునాదులు వేసుకోవడానికి కూడా డబ్బులు లేవు. తనకి పెన్షన్ మీద ఆధారపడి కూలి పని చేసుకుంటూ ముగ్గురు పిల్లలను పెంచుతుంది. అంటే ఎటువంటి ఆధారం కూడా తనకు లేదు. కట్టుకున్న భర్త విడిచిపెట్టి చనిపోయాడు. ఆ ముగ్గురు ఇద్దరు ఆడపిల్లలు ఒక బాబుని పట్టుకొని అలాగే చదివించుకుంటూ కూలి పని చేస్తూ ఇక్కడక్కడ పని చేసుకుంటూ తన జీవనం సాగిస్తుంది. అమ్మ చెప్పమ్మా, అమ్మ నీ పేరు?
కారి పూజ.
కారి పూజ. అమ్మ నీకు ఏ టైంలో, అంటే ఏ టైంలో నీకు భర్త నీకు విడిచిపెట్టేశాడు?
చిన్న పిల్లలు అప్పుడు, చాలా చిన్న పిల్లలు, చాలా కష్టం పడ్డాను నా పిల్లల కోసము.
ఉమ్, ఉమ్,
ఈరోజు ఆ ఊరు నుంచి ఊరికి వచ్చానంతే నా పిల్లల కోసం చాలా బాధపడ్డాను.
ఉమ్,
నా పిల్లలు కష్టపడుకుంటున్నాను, రూపాయి తెచ్చుకుంటున్నాను, నా పిల్లలకే చాలు.
ఉమ్,
నాకు పింఛను వస్తుంది, గవర్నమెంట్ ఇల్లు ఇచ్చాడు, కట్టుకోడానికి శక్తి లేదు.
ఉమ్. లేదు.
నీకు పింఛను రూపాయి నేను తింటానా, నేను కట్టుకుంటానా, ఏడ్ చేస్తాను.
ఉమ్,
కష్టపడుకుంటున్నా కడుపు జరుగుతుంది.
ఉమ్, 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 ఉమ్,
నాలుగిల్లు పని చేస్తాను పిల్లల కోసము. పిల్ల మంచిగా ఉండాల, ఆడపిల్లలు ఇద్దరు, ఒక మగ పిల్లడు. చిన్నప్పటి నుంచి చాలా కష్టపడ్డాను.
ఉమ్,
మొగుడికి వెళ్ళాను కానీ సుఖం లేదు.
ఉమ్, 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 ఉమ్,
ఏనాటోడో వదిలేశాడు. నా పిల్లలన్నీ నేను చూసుకొని నడుస్తాను అలాగా. దేవుడే ఉన్నాడని ఆధారం.
ఉమ్. కాదు, ఎందుకు విడిచిపెట్టేశాడు నీ భర్త?
ఎందుకంటే చాలా తాగుతాడు, పిల్లలకు పట్టించుకోడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
చిన్న పిల్లలు, నేను కష్టపడడానికి వెళ్తే అతను ఊరు.